నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. జగ్గంపేట మండలంలోని జగ్గంపేట టౌన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనమైన సమావేశం జరిగింది. ఈ సమావేశం జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరోతి శివ గణేష్ ఆధ్వర్యంలో సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో నిర్వహించబడింది. సమావేశానికి ముఖ్య అతిథిగా కేంద్ర మాజీ మంత్రివర్యులు సిడబ్ల్యూసీ సభ్యులు డాక్టర్ ఎంఎం పల్లంరాజు హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వేసిన అక్రమ చర్యలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ రాజ్యాంగం మరియు ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుడిదని పేర్కొన్నారు. తర్వాత డాక్టర్ పల్లంరాజు స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ సెంటర్ నుండి కాకినాడ రోడ్డు మీదుగా సాగిన సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని ప్రజా మద్దతు కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళా విభాగ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజలు రెండు ప్రభుత్వాలని చూశారు. జగన్ గారి ప్రభుత్వాన్ని చూశారు, తెలుగుదేశం ప్రభుత్వం చూశారు, ఇప్పుడు రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా చూస్తున్నారు. చూసి వాళ్ళలో లోటుపాట్లు గ్రహించి పోలుస్తున్నారు. కాంగ్రెస్ టైంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది పోలుస్తున్నారు. పోల్చి ప్రజల్లో మాత్రం ఒక మాట వస్తుంది, కాంగ్రెస్ టైంలోనే బాగుంది, బ్యాలెన్స్డ్గా నడిచింది ప్రభుత్వ పరిపాలన అనేది కూడా మాట వింటున్నాం మేము. మరి మేము ఇంకా హెచ్చుగా జోరుగా ప్రజల్లోకి వెళ్తే తప్పకుండా ఆ స్పందన కూడా ఉంటుంది. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి పూనుకుంటారని కూడా నమ్మకం మాకుంది. ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ పత్రికా విలేకరు సోదరులందరికీ కూడా నమస్కారం. వేదిక పైన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చిట్టిబాబు గారు, మన జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్ మళ్ళీ మరియు మన జిల్లా కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ శివగణేష్ గారు, అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు పెద్దలు రాంబాబు గారు, అలాగే పెద్దలు బాబు గారు, పెద్దలు రత్నాజీ గారు, మన జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సూర్యప్రకాష్ రావు గారు, సభలో ఉన్న సోదరులందరికీ కూడా నమస్కారం. చాలా వివరాలు మరి మన స్పోక్స్ పర్సన్ గారైన శివగణేష్ గారు వివరించారు. ఏం జరుగుతుందో అనే విషయం కూడా వివరించారు. మనం ఒక లార్జెస్ట్, ప్రపంచంలో లార్జెస్ట్ డెమోక్రసీలో ఉన్నాం.
మనకి మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకి ఓటు హక్కు వల్ల మనకి నచ్చిన వ్యక్తుల్ని, నాయకుల్ని, ప్రభుత్వాల్ని కూడా ఎన్నుకోగలుగుతున్నాం. ఆ స్వేచ్ఛ మనకుంది. ప్రజా ప్రతి భారత పౌరుడికి కూడా ఆ స్వేచ్ఛ ఉంది. అయితే మన డెమోక్రసీ హెల్దీగా ఫంక్షన్ అవ్వాలంటే ఈ ఓటు స్వేచ్ఛకి ఎటువంటి ఆటంకం కూడా ఉండకూడదు. అది ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అటువంటి ఆటంకాలు చాలా విచ్చలవిడిగా కనిపిస్తున్నాయి. చాలా వివరాలు మరి శివగణేష్ గారు చెప్పారు. ముఖ్యంగా ఈ ఎలక్షన్ కమిషన్ అనే వ్యవస్థ బలంగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం కూడా బలంగా ఉంటుంది. అయితే ఈ మధ్య అది క్షీణపరుస్తున్న ఎన్నో నిదర్శనాలు కనిపిస్తున్నాయి. మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఏం చేసిందంటే election chief election commissioner selection ప్రాసెస్లోనే తేడా చేసేసారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సెలక్షన్ను ప్రధానమంత్రి గారు, leader of opposition, chief justice of India వీరు ముగ్గురు కలిసి నిర్ణయించేవారు. అంటే ఒక ఆబ్జెక్టివ్గా సెలక్షన్ ప్రాసెస్ ఉండేది. ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి పార్లమెంట్ సమావేశంలో దానికి ఓటింగ్ కూడా లేకుండా బీజేపీ ప్రభుత్వం ఏం చేశారంటే అక్కడ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా రోలే లేకుండా చేస్తారు. ఇప్పుడు ప్రధానమంత్రి, లీడర్ ఆఫ్ అపోజిషన్, ఒక కేంద్ర మంత్రి ఈ సెలక్షన్ ప్రాసెస్లో చేశారు. ఈ విధంగా ఆ సెలక్షన్ ప్రాసెస్లోనే తేడా చేస్తారు. అంతేకాకుండా ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ ఓట్ చోరీ క్యాంపెయిన్ ఎందుకు చేస్తున్నారంటే, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేస్తుందంటే, ఇటువంటి అవకతవకలు చాలా జరుగుతున్నాయి అనేది ఆందోళనతోనే ప్రజల్ని అవేర్నెస్ పెంచడానికే మీ ఓటు హక్కు మీరు కాపాడుకోండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, మన రాజ్యాంగాన్ని కాపాడండి అని చెప్తూ మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. అందుకే ఈ సంతకాల కార్యక్రమాన్ని తీసుకున్నాం. మూడు విధాలుగా ఈ అన్యాయం జరుగుతుంది. ఉన్న ఓటర్స్, ఒకవేళ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ఓటర్స్, అలాంటి వాళ్ళని తీసేయటం జరుగుతుంది. లేని ఓటర్స్ వీళ్ళ సంఖ్య పెంచేసి, మరి ఉదాహరణలు మనకు ముందుకు వచ్చే ఒక ఇంట్లోనే ఎనభై ఓట్లు, ఇంకో ఇంట్లో యాభై ఓట్లు, అలాగా అడ్రస్ చూపించేసి ఇష్ట విచ్చలవిడిగా ఓట్లు యాడ్ చేయటం. అలాగే సెక్షన్ షిప్ అది ఫామ్ సిక్స్ అంటే కొత్తగా ఓటర్స్, కొత్తగా ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ఓటర్స్గా ఎన్రోల్ చేసుకోవడానికి అది అది వినియోగించి అక్కడ స్థానికంగా లేని ఓటర్లను కూడా యాడ్ చేయటం, ఈ విధంగా కూడా చాలా అవకతవకలు జరిగాయి. ఈ ఈ మధ్య మరి నవంబర్లో బీహార్లో ఎన్నిక రాబోతుంది. అక్కడ కూడా మరి ఎంతమందిని, ఎన్ని లక్షలాది మంది ఓటర్లు తీసేయటం కూడా మనం చూసాం. సుప్రీంకోర్టు ఇన్వే ఇంటర్వ్యూన్ అయ్యే వరకు కూడా, సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయ్యి ఎవరినైతే తీసారో ఆ లిస్ట్ కూడా పబ్లిష్ చేయండి అని చెప్పే వరకు కూడా ఎలక్షన్ కమిషన్ స్పందించలేదు.
ఎలక్షన్ కమిషన్ తరఫున బీజేపీ నాయకులు స్పందిస్తున్నారు కానీ ఎలక్షన్ కమిషన్ స్పందించట్లేదు. ఈ విధంగా ఉంది. అయితే మన ప్రజాస్వామ్యాన్ని మనం బలపరుచుకోవాలి, మన ఓటు హక్కును మనం కాపాడుకోవాలి ఉద్దేశంతో ఈవేళ ప్రజల మధ్యకి వెళ్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీగా. మీరు అందరూ కూడా సహకరిస్తే.